నీట్ కుంభకోణం శుక్రవారం పార్లమెంటు ఉభయ సభలను కుదిపేసింది. నీట్లో అక్రమాలపై చర్చకు అనుమతించాలని కోరుతూ ప్రతిపక్షాలు ఇచ్చిన వాయిదా తీర్మాన నోటీసులను తిరస్కరించడంతో లోక్సభలోనూ రాజ్యసభలోనూ గందరగోళం నెలకొంది. దీంతో ఉభయ సభలు సోమవారానికి వాయిదా పడ్డాయి. మొదట లోక్సభలో అన్ని కార్యక్రమాలను వాయిదా వేసి నీట్ స్కామ్పై ప్రత్యేకించి చర్చ జరపాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేశాయి. లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ, రాజ్యసభలో మల్లికార్జున ఖర్గే ఈ అంశాన్ని ప్రస్తావించారు. యువతను ఎంతగానో ఆందోళనకు గురిచేస్తున్న ఈ అంశంపై ప్రధాని సమక్షంలో చర్చించాలని రాహుల్ గాంధీ కోరారు. స్పీకర్ ఓం బిర్లా అందుకు తిరస్కరించడంతో సభలో గందరగోళం చోటు చేసుకుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మొదట వాయిదా వేశారు. ఆ తర్వాత కూడా పరిస్థితిలో మార్పు లేకపోవడంతో సోమవారానికి వాయిదా వేస్తున్నట్లు స్పీకర్ ప్రకటించారు. రాజ్యసభలోనూ ఇదే పరిస్థితి నెలకొంది. రాజ్యసభలో నీట్ అంశంపై చర్చకు ప్రతిపక్షాలు పట్టుబడుతూ నినాదాలు చేశాయి. పేపర్ లీకేజీపై ప్రతిపక్ష నేత మల్లికార్జున ఖర్గే విమర్శలు చేశారు. చైర్మన్ జగదీష్ ధన్కర్ సభను పన్నెండు గంటల వరకు వాయిదా వేశారు. ఆ తరువాత సభ ప్రారంభమైనప్పటికీ ప్రతిపక్ష సభ్యులు ఆందోళన కొనసాగించారు. అయినప్పటికీ చైర్మన్ ధన్కర్ సభలో రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చను చేపట్టారు. సభ్యులు ఆందోళన కొనసాగిస్తుండటంతో సభను మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు వాయిదా వేశారు. నీట్ పరీక్ష నిర్వహణలో అవకతవకలపై అంశంపై పార్లమెంటులో చర్చ జరగాలంటూ Congress అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ మాట్లాడుతుండగా మైక్ కట్ చేశారు. ఇది నీట్ విద్యార్థుల గొంతు నొక్కేయడమేనని Congress పార్టీ ఆరోపించింది. సభ్యుల మైక్రోఫోన్ను తాను నియంత్రించలేదని స్పీకర్ ఓం బిర్లా చెప్పారు. నీట్ వ్యవహారంలో ప్రభుత్వ తీరును Congress ఎంపీ మనీష్ తివారీ తప్పుపట్టారు. నీట్ ప్రశ్నాపత్రం లీకేజీతో లక్షలాది విద్యార్థులు సమస్యలు ఎదుర్కొంటున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై ప్రతిపక్ష ఇండియా ఫోరం సభ్యులు వాయిదా తీర్మానం ఇచ్చారని, తాను క్రిమినల్ చట్టాల అమలు నిలిపివేయాలని కోరుతూ నోటీస్ ఇచ్చానని మనీష్ తివారీ పేర్కొన్నారు. వీటిపై చర్చ జరగకపోవటం విచారకరమని ఆయన అన్నారు. ఇక దేశంలో వరుసగా జరుగుతున్న ప్రశ్నపత్రాల లీకేజీతో యువత భవిష్యత్తు నాశనం చేస్తున్నారని Congress ఎంపీ దీపిందర్ సింగ్ కూడా ఆందోళన వ్యక్తం చేశారు.